म्पृक्तौ वागर्थप्रतिपत्तये जगतः पितरौ वन्दे पार्वती परमेश्वरौ मातर्नमामि कमले कमलायताक्षि श्रीविष्णुहृत्कमलवासिनि विश्वमातः క్షిరోదజే కమల కోమల గర్భగౌరీ లక్ష్మి ప్రసీద సతతం నమతాం శరణ్యే నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమ ఎటువంటి విష్ణువయ్యా ఆయన అంటే మొగ్గ తొడగిన తమాల వృక్షలాగున్నట్ట బాగా మొగ్గలు తొడిగినటువంటి తమాల వృక్ష ముకులాభరణం తమాలం ముకులములే ఆభరణములుగా కలిగినటువంటిది చక్కని మొగ్గలతో ఉన్నటువంటి ఆ అరవరిసినటువంటి తుమ్మిదలు కూడా అరవిరిసిన కుసుమం దగ్గరికి వెళితే ఆ మకరందం తీసుకోవడంలో చాలా ఆసక్తిని చూపిస్తాయి ఎందుకంటే అప్పటి వరకు ఇంకా ఏ తుమ్మిద అంటదు అరవిరిసినటువంటి ఆ పువ్వులుంటే అందుకే అరవిరిసినటువంటి మొగ్గల్లాగా ఉన్నటువంటి ముకుళములతో ఉన్న చెట్టు ఎలా ఉందో అలా ఉన్నాడు అయితే కానుగ చెట్టుకి మొగ్గలు సరే మరి ఈ విష్ణువనే కానుగ చెట్టుకి మొగ్గలేమిటాయి అంటే పులకరింత అన్నాడు పులకించి ఉందిట ఆయన ఒళ్ళంతా అలాంటి పులకింతలనేటటువంటి మొగ్గలతో కూడినటువంటి విష్ణువు యొక్క శరీరం అనే కానుగ చెట్టు అని వర్ణించారు ఏమి కవిత్వం చూడండి ఇక్కడ పులకించిన శరీరంట పులకింత ఎప్పుడు వస్తుంది ఒక ఆనందం కలిగితే పులకింత వస్తుంది ఒక ప్రేమ కలిగితే పులకింత వస్తుంది విష్ణువు పులకించిపోయినాడు పులకించిన విష్ణువు శరీరాన్ని తాకినటువంటి అమ్మవారి చూపుల మాల మనకు మంగళములిచ్చుగాక అని మళ్ళీ వచ్చింది అర్థం ఎన్నెన్న కలుస్తున్నాయో చూడండి ఆ చూపుల మాలకి పులకించిపోయింది విష్ణు శరీరం ఎందుకు పులకించిపోయింది అంటే ఆ పులకింత అమ్మవారు చూడడం వల్ల వచ్చిందా సందేహం లేదు అందరు అమ్మవారు చూడడంతో ఆయనకు ఆనందం కలిగింది అని చెప్పబడుతున్నది ఎందుకంటే ఎప్పుడూ కూడా ఆవిడ ఆనందం కోసం ఆయన పనిచేస్తాడు అతని సంతత ఆనంద శక్తి ఆ సరసిజాక్షి అన్నాడు శ్రీనాథ మహాకవి ఆయన యొక్క ఆనందశక్తి ఆవిడ అందుకు మహాలక్ష్మి అంటే ఎవరు నారాయణ యొక్క విభూతి విభూతి అంటే యజద్విభూతి మత్సత్వం శ్రీమదుర్జితమేవ శోభ ఆనందం ఉత్సాహం ఉల్లాసం ఇవన్నీ నారాయణ యొక్క శక్తులు ఆ శక్తి మహాలక్ష్మి ఆ కారణం చేత ఆ ఆనందమే ఆయన స్వరూపం అందుకే పులక భూషణం అంటే పులకించి ఉన్న విష్ణువు అంటే ఆనంద స్వరూపుడైన నారాయణుడు అని అంతేగాని ఇవిడు చూస్తున్నది ఆయన మాత్రం ఏం పట్టనట్టున్నాడు అని కాకుండా ఆయన రెస్పాండ్ అవుతున్నాడు ఈవిడ చూసిన చూపుకి ఆవిడ చూసిన ప్రేమపూర్వకమైనటువంటి దర్శనానికి ఆయన స్పందించి ఆనందించాడు ఆ ఆనందం పులకింతగా వ్యక్తమవుతున్నది అంటే ప్రేమపూర్వకంగా తనదైనటువంటి భార్య దర్శిస్తే ఆ భర్త ఆనందిస్తాడు ఆ ఆనందం పులకింతగా వ్యక్తమవుతుంది అందుకు లక్ష్మీదేవి యొక్క కడకంటి చూపులు చోకడం చేత ఆ నారాయణుడు ఆనందించాడు అలా విష్ణువుని ఆనందింపజేసిన అమ్మవారి చూపుల మాల మనల్ని అనుగ్రహించుగాక అన్నారు అంటే అమ్మవారి చూపులంటే లక్ష్మీదేవి అంటే ఐశ్వర్యం కదా ఐశ్వర్యం యొక్క లక్ష్యం ఏమిటి మనకు లభించడం మన శుభ్రంగా పోషింపబడ్డం కాదుట ఐశ్వర్యం యొక్క లక్షణం విష్ణు ప్రీతి అది చెప్పదలుచుకున్నారు గురువు ఐశ్వర్యం దేనికి వినియోగింపబడాలయ్యా అంటే భగవత్ ప్రీతి కోసం వినియోగింపబడ్డ ఐశ్వర్యాన్నే అనుభవించే అర్హత నీకు ఉన్నది అంతేగాని భగవత్ ప్రీతికి వినియోగించని ద్రవ్యాన్ని నువ్వు స్వీకరించరాదు అది ప్రసాదం కాదు అది నిన్ను బాగు చెయ్యదు అందుకు భారతీయుడు ఏదైనా ప్రసాదంగానే స్వీకరించాలి ప్రసాదం అంటే భగవంతుడికి అర్పించగా ఆయన అనుగ్రహ స్వరూపంగా మనకు లభించేది అందుకు సంపద యొక్క లక్ష్యం ఏమిటి అంటే విష్ణు ప్రీతి అనేది ఇక్కడ చెప్పారు అందుకే పులకించినటువంటి అయ్యవారి శరీరాన్ని తాకిన అమ్మ చూపులు మనల్ని అనుగ్రహించాలి అంటే ఐశ్వర్యములు భగవదర్పణం కావాలి అని ఇక్కడ సూచిస్తున్నారు ఇంకొకటి మీరు బాగా పరిశీలించినట్లయితే తొమ్మిది శ్లోకాల్లో ఎక్కడా కూడా కేవలం అమ్మవారిని వర్ణించలేదు ఆయన అయ్యవారిని విడిచిపెట్టి అమ్మవారి వర్ణన చేయలేదు ఆయన ఉభయుల్ని కలిపే వర్ణించారు దీనినే సమయాచారం అంటారు శ్రీ విద్యలో శంకర భగవత్పాదులు సమయాచారాన్నే ప్రతిష్ఠ చేశారు అంతవరకు వామాచారంలో ఉన్నటువంటి కౌళాచారములు ఇవన్నీ కూడా పక్కకు తొలగించి సమయాచారాన్ని ప్రతిష్ట చేశారు సమయాచారం అంటే పాతివ్రత్యాది ఉత్తమ ధర్మములు కలిగినటువంటి లక్షణం ఏదైతే ఉందో ఆ వైదిక సంప్రదాయాన్ని అనుసరించి చేసే సమయాచారం సమయము అంటే సామరస్యము అని అర్థం సామరస్యము అంటే శివశక్తుల సామరస్యం శివశక్తుల నుండి లక్ష్మీనారాయణల నుండి ఒక్కడే తత్వం అక్కడ మొత్తానికి చెప్పదరచుకున్నది ఏమిటి అంటే పరబ్రహ్మ పరబ్రహ్మ యొక్క శక్తి ఈ రెండిటి యొక్క సామరస్యమే అసలైన ఆరాధన అందుకే లలితాశాస్త్రం చివరి నామం శివశక్త్యైక్య రూపిణి లలితాంబిక అనే నామంతో పూర్తవుతుంది శివశక్తిక్య రూపము అంటే శివశక్తుల ఏకత్వం ఈ ఏకత్వం ఎన్ని విధములు చెప్పబడుతోంది రూప సామ్యం గుణసామ్యం గుణ సామ్యం అధిష్టాన సామ్యం కృత్య సామ్యం అని ప్రధానంగా ఐదు సామ్యములు ఉన్నాయి మనకి వారు ఉభయులు ఎన్ని విధములుగా సమస్థితిలో ఉంటారో ఆ సమస్థితిని తెలిసి ఉపాసించడాన్ని సమయాచారము అని అంటారు అందుకే శక్తిని ఉపాసించినప్పుడు శివుణ్ణి మరవరాదు శివుణ్ణి ఉపాసించినప్పుడు శక్తిని మరవరాదు ఈ విషయాన్ని ఇక్కడ అంగం హరే పులక భూషణ మాశ్రయంతి అని హరిశబ్దంతోనే ప్రారంభించారు ఎందుకంటే ప్రారంభమే అమ్మ లక్ష్మీ నువ్వు నన్ను అనుగ్రహించు అంటే లక్ష్మీదే వినదుట ఎందుకంటే ఆవిడ స్వరూపిణి కనుక ఆయన గారి పేరు చెప్తేనే ఆవిడ వింటుంది తప్ప ఆవిడ పేరు మొదలు చెప్తే ఆవిడ వినదు ఈ రహస్యం ఇక్కడ ఎలా చూపించారో సౌందర్యలహరిలో అలాగే చూపించారు అందుకే సౌందర్యలహరి ఏమిటో కనకధార అదే అనడం ఏదో చమత్కారంతోనే అన్నది కాదు గురువుల హృదయం అది సరిగ్గా సౌందర్యలక చూడండి శివశక్త్యాయుక్తో ఇది భవతి శక్త ప్రభవితం అని ప్రారంభమైంది కనకధార అలాగే అంగం హరే పులక భూషణమాశ్రయంతి అని ప్రారంభమవుతున్నది అక్కడ శివశక్త్యాయుక్త అని సామరస్యమే చూపించారు ఇక్కడ అంగం హరే పులక భూషణమాశ్రయంతి అని సామరస్యాన్ని చూపిస్తున్నారు అక్కడ అమ్మవారి స్తోత్రం చేస్తూ మొదట ఏమన్నారాయన అసలు ఏ దేవతని స్తోత్రం చేస్తారో ఆ దేవత పేరు మొదలెత్తాలి ఎవరైనా లక్ష్మీదేవిని స్తోత్రం చేస్తే లక్ష్మి అని మొదలు పెట్టాలి పార్వతీదేవిని స్తోత్రం చేస్తే పార్వతీ అని మొదలు పెట్టాలి కానీ ఏం చేశారు శివహా అని మొదలుపెట్టారు ఆయన శివ అనగానే అమ్మవారు ముందు వింటారు లేకపోతే అసలు వినరా శివహ అంటే వింట అత్త విన్న తర్వాత ఏమన్నారు శక్తి ఉంటేనే ఆయన పరుకొస్తాడమ్మా అని తర్వాత అన్నారు వేరే విషయం కానీ శివహా అని ఆవిడ అటెన్షన్ రాజేశారు ఇక్కడ కూడా మహాలక్ష్మి పలకాలి అంటే హరి అంటే మహాలక్ష్మి పలుకుతుంది అందుకు అంగం హరే పులక భూషణమాశ్రయంతి అది గురువుగారు చూపించినటువంటి ఔచిత్యం ఆ తల్లి మహాపతివ్రత అందుకే ఆమె ఎక్కడుంటుంది అంటే స్త్రైన సౌమ్య అనే నామం మనకి ఉన్నది అది లక్ష్మి అష్టోత్తరంలో ఉంటుంది ఆ సౌమ్యత అమ్మవారి యొక్క స్వరూపం సామధాన ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని అని చెప్పారు కుటుంబిని అయినటువంటి స్త్రీని గౌరవించడం భారతీయ సంప్రదాయ కుల స్త్రీ అనట కులాంగన అమ్మవారి పేరు కూడా అది చెప్పబడుతున్నది కదా ఈ పాతివృత్యం అనేది ఎందుకయ్యా ఎంత దివ్యగుణం అయింది అంటే తొలి తల్లి అయినటువంటి ఆ జగదంబికే మొదటి పతివ్రత గనక ఆ తల్లికి ఇష్టం ఏమిటి అంటే ఆ పాతివ్రత్య ధర్మం అది పాలించేవారంటే ఆవిడికి ఇష్టం అందుకే పతివ్రతాంగనాభిష్ట అభిష్ట నమో నమ అన్నారు స్వాధ్వీ శరచంద్ర భావన అన్న అలాగా జగదంబిక మహాలక్ష్మిగా ఉన్నా సరస్వతిగా ఉన్నా గౌరిగా ఉన్న జగదంబిక మహాపతివ్రత ఆయన్ని విడిచి ఉండలేదు అందుకే సౌమ్యం అంటే స్త్రీలయందు ఉన్న సౌమ్యత అనే గుణం మహాలక్ష్మేశ్వర అందుకే సౌమ్యంగా చక్కగా కళకళలాడుతూ ఉన్నటువంటి స్త్రీని చూడగానే లక్ష్మీ కళ ఉట్టిపడుతోందండి అని అంటాం కదా అందుకే అమ్మవారి స్తోత్రం చేస్తూ ఇంద్రుడు అంటాడు ఉపమే సత్వసాధ్వీనాం దేవీనాం దేవ పూజితే అన్నారు ఉపమే సత్వసాధ్వీనాం అమ్మవారు ఎలా ఉంటారో పోల్చుకుందామంటే మనం ఎప్పుడైనా చూస్తేనా ఇక్కడ వేళను చూసి లక్ష్మీదేవిలా ఉందంటున్నాం కానీ లక్ష్మీదేవిని మనం చూసిన వాళ్ళం కాం ఆవిడ దేవతాస్త్రీలకే దుర్లభం ఆవిడ యొక్క దర్శనం అటువంటి ఆ జగదంబిక పోల్చాలి అంటే ఏమిటంటే ఉపమే సత్వ సత్వగుణం కలిగినటువంటి సాధ్వీమ తల్లుల్ని చూసి లక్ష్మిలాగుంది అంటాం అలాగ సాధ్వీమ తల్లులతో పోల్చేటటువంటి స్వరూపం కలిగిన లక్ష్మీదేవికి నమస్కరించారు ఇంద్రుడు ఆ కారణం చేతి స్త్రైణ సౌమ్యాం అన్నారు ఈ సౌమ్యత స్త్రైణ సౌమ్య లక్షణమే మంగళస్వరూపం అందుకో మంగళదేవతయా అపాంగళీల మాంగళ్యత అస్తు ఇప్పుడు ముందన్న మాటకి ఎన్ని విశేషణాలు వచ్చే చూసారా అమ్మవారి చూపులు మనకు రావాలి ఎందుకు రావాలి అది మాంగల్యదా మాంగళ్యములు ఇవ్వడానికి రావాలి ఎవరి చూపులు మంగళదేవత యొక్క చూపులు మంగళదేవత చూపులు మంగళాన్ని ఇస్తాయి పంచదార నుంచి వచ్చేది తీయగానే ఉంటుంది అలాగే మంగళదేవత యొక్క చూపులు మంగళాలను ఇస్తాయి చూపులకు చూపులుకున్నటువంటి మరో లక్షణం ఏమిటి అంటే అంగీకృత అఖిల విభూతి అది విశేషం ఆ చూపులలో గొప్ప లక్షణం ఏమిటి అంగీకృత అఖిల విభూతి విభూతి అంటే ఐశ్వర్యము అని అర్థం మన ఈశ్వరుడు యొక్క ప్రసాదమైన భస్మాన్ని ధరించినప్పుడు దానికి ఏం పేరు పెడుతున్నాం విభూతి అంటున్నాం లేదా విభూతి అంటాం లేదా బూది అంట లేదు బూడిద అంట బూడిద అన్న బూడిద బూది తెలుగు పదాలు విభూతి భూతి సంస్కృత పదాలు అందుకు భూతి విభూతి ఐశ్వర్యం భూతి విభూతి ఐశ్వర్యం మూడింటికి ఒకటే అర్థం విభూతి అంటే ఐశ్వర్యము అని అర్థం ఆయన మనకు విభూతి ఇస్తున్నాడు అంటే ఐశ్వర్యాన్ని ఇస్తున్నాడు అని అర్థం అన్నమాట అందుకు ఈ విభూతి శబ్దమే మనకు విభూతి యోగంలో కనిపిస్తున్నది అంటే సర్వశ్రేష్ఠత్వము గొప్పతనము ప్రకాశము పరాక్రమము సంపద ఇలాంటి గొప్పతనాలని మనం ఏవేవైతే అనుకుంటున్నామో వీటన్నిటికీ విభూతులు ఉంటాం ఈ విభూతులన్నీ కూడా చూపులో ఉన్నాయి అంగీకృత అఖిల విభూతి అంగీకృత అంటే తనదిగా చేసుకున్న అంటే శరీరం అని అర్థం ఆ చూపులో ఉన్నటువంటివి ఏమిటయ్యా అంటే సమస్తములైన విభూతులు అందులోనే అంగీకరిపబడి ఉన్నాయి అది వెలిగా విడిగా మరొక విభూతంటూ లేదు అన్ని విభూతులు ఆ తల్లి చూపుల్లోనే ఉన్నాయి అందుక ఏమాత్రం సోకినా చాలండి అన్ని విభూతులు అందులో ఉన్నాయి ఎవరికి ఏ విభూతి కావాలో ఆ విభూతి వాగ్విభూతి ఇక ప్రాణమానికి సంబంధించిన విభూతి ఆరోగ్య విభూతి ఇక సంపదలకు సంబంధించిన విభూతి ఒకటేమిటండి అన్ని విభూతులు ఉన్నాయి అంగీకృతాకిల విభూతి అపాంగలీల అమ్మవారి యొక్క అపాంగలీల సమస్త విభూతులు బృందాంగనేవా అదొక విశేషం సాధారణంగా మనం మగవారి చూపుల్ని తుమ్మిదలతో పోల్చి ఆడవారిని కుసుమాలతో పోల్చడం లోకంలో ఉన్నటువంటి సహజ లక్షణం కానీ ఇక్కడ మాత్రం వ్యతిరేకంగా కనిపిస్తున్నది అమ్మవారి చూపునేమో తుమ్మిదతో పోల్చారు అయ్యవారినేమో కానుగజడుతో పోల్చారు ఇదేమిటండి చిత్రం అంటే ఇలాంటి చిత్రమైన స్వామి కూడా మనకి ఎవరైనా శ్రీశైలు మల్లికార్జున స్వామి ఆయనేమో మల్లికార్జునం కుసుమం పేరే కనిపిస్తున్నది అందులో ఆవిడేమో భ్రామరి తుమ్మేది ఆవిడ ఆవిడెప్పుడు తిరుగుతూ ఉంటుంది ఆయన చుట్టూ సాధారణంగా ఆయన ఆవిడ చుట్టూ తిరిగారు అంటే అర్థం ఉన్నది ఇక్కడేమిటి ఆవిడ చూపులు ఆయన చుట్టూ తిరుగుతున్నాయి జుమ్మని నాదం చేసుకుంటూ తిరుగుతున్నాయి ఆది వర్ణన ఆ భావం ఇక్కడ కూడా మనకి కనిపిస్తున్నటువంటిది భృంగాంగన ఆకర్షణ అనేటువంటిది ఎందుకు తుమ్మెత్తో పోల్చారు అంటే అమ్మవారి కన్నులు అంత విశాలంగా నలుపుతనం కలిగి ఉన్నాయి ఆ కన్నులు నల్లగా ఉంటే అందంగా ఉంటాయి ఆ తేట భాగమైన తెలుపు కొంత మేరకు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా నలుపు కంటికి ఉంటుంది అదేమిటంటే కనీనికలు ఈ రెప్పలపై ఉన్నటువంటి ఆ కొస వెంట్రుకలు యొక్క నల్లధనం ఆ లోపల ఉన్నటువంటి నల్లని గ్రుడ్డు వీటి వల్ల అమ్మ చూపులు ఎలా ఉన్నాయి ఆ పైన మళ్ళీ కనుబొమ్మలు ఇవన్నీ కలిపి కదా కన్ను కనుక నల్లధనం యొక్క ఆధిక్యత ఎక్కువ ఉండడం చేత ఆ చూపుల్ని ఎలా వర్ణించారు అంటే తుమ్మెదతో పోల్చి చూపిస్తున్నారు ఇక్కడ అందుకు భృంగాంగనే వముకులాభరణం తమాలం నారాయణ్ణి ఆనందింపజేసినటువంటి అన్ని విభూతులను తనలో కలిగినటువంటి అమ్మవారి యొక్క కడకంటి చూపులు రెండు లక్షణాలు అందులో చూపిస్తున్నారు అన్ని విభూతులు ఉన్నాయి నారాయణ ఆనందింపజేసాయి ఈ రెండు లక్షణాలు ఉన్నటువంటి అమ్మ చూపులు మమ మంగళదేవతాయా మాంగళ్యదాస్తు అపాంగళీల మాకు మాంగళ్యములిచ్చుగాక అని వర్ణించారు అటుపై ఆ చూపుల యొక్క మరో లక్షణం ఇదే తిరుగుతూ ఉంటాయి అమ్మ చూపులు ఎలా తిరుగుతున్నాయో ఈ పద్యాలు కూడా అలాగే తిరుగుతూ ఉంటాయి ముగ్ధాముహుర్వి వదనే మురారేహి ప్రేమత్రపా గతాగతాని మాలాదృశోర్ మాలాదోర్మధుకరీ సామే శ్రియం దిశతు సాగర సంభవాయా అమ్మవారు సాగర సంభవ అంటే సముద్రమునందు పుట్టినటువంటిది అని క్షీరసాగరాన్ని మధించినప్పుడు కదా ఉద్భవించింది అంటే అంతకు ముందు లేదని అర్థమా అమ్మవారే లేకపోతే అసలు క్షీరసాగరమే లేదు అసలు అంతకు ముందున్నదే ఆ స్వర్గలక్ష్మి ఇంద్రుడి యొక్క పొరపాటు వల్ల సముద్రంలో కలిసిపోయి మళ్ళీ వెలికొచ్చింది అంతేగాని మహాలక్ష్మి ఎల్లవేళలా ఉన్నది విష్ణు ఎలా ఎల్లవేళలా ఉన్నాడో లక్ష్మీదేవి ఎల్లవేళలా ఉంది జ్యోతి వెలుగుండకుండా ఉంటుందా పంచదార పంచదారు ఉన్నప్పుడు తీపి ఉండకుండా ఉంటుందా అలాగే నారాయణుడు అంటూ ఉంటే ఆయన యొక్క విభూతి స్వరూపిణి అయినటువంటి జగదంబిక ఎలవేళలా ఉంటుంది అలా ఉన్న తల్లి ఇంద్రుని అనుగ్రహించడానికి సాగరం నుంచి ఉద్భవించింది అయితే ఇంద్రుని అనుగ్రహించడానికి ఉద్భవించినప్పుడు ఆ ఇంద్రుడికి సంపతి చూరుకోవచ్చు కదా అప్పుడేం జరిగింది అది ఇక్కడ గురువుగారు ఆ ఘట్టాన్ని మనకి తెలియజేస్తున్నారు త్రిభువనాలని ఉద్ధరించడానికి ఉద్భవించిందప్పుడు అందుకే త్రిలోకజనని అనే సూచన కోసం సాగర సంభవ అనే మాట వేస్తున్నారు ఇక్కడ ముందు శ్లోకంలో సాగరం లేదు ఏమీ లేదు కేవలం లక్ష్మీనారాయణలు మాత్రమే చెప్పబడ్డారు ఇక్కడ సాగర సంభవాయాహ అని చెప్పబడినది ముజ్జగాలని కాపాడడానికై సముద్రం నుంచి ఉద్భవించినటువంటి తల్లి అందుకు త్రిలోకజన్ అయిన జగజ్జనని ఆవిడ అలా ఉద్భవించి ఇంద్రా ఇన్ని సంపదలన్నీ పోయే ఇప్పుడు బుద్ధొచ్చే గనుక ఇంద ఇస్తున్నాను అని ఇవ్వలేదు ఆవిడ ఆవిడ ఏం చేసింది తిన్నగా రాగానే అప్పుడు బుద్ధొచ్చింది ఆయనకి ఇంద్రుడికి వచ్చి చక్కగా సింహాసనం వేసి పట్టాభిషేకం చేశాడు పట్టాభిషేకం చేసి దేవతలందరూ నమస్కరిస్తూ ఉన్నారు ఆ తల్లిని అమ్మా నువ్వు మమ్మల్ని అనుగ్రహిస్తే చాలని కానీ ఆ తల్లి వీళ్ళెవ్వరిని చూడలేదు నేరుగా ఎవరిని చూసింది అంటే అక్కడ శాంతాకారం భుజగశేరం పద్మనాభం సురేష్ ఒక ఆయన ఉన్నాడే నల్ల కానుక చెట్టు అటు చూసింది తిన్నగా ముందు ఆయన దగ్గరికి వెళ్ళిపోయింది ఆవిడ మాలిక పట్టుకుని ఇంకెవరిని దర్శించలేదు వెళ్ళి ఆయనకి ఆ మెడలో మాలిక వేసి అది ఉత్పలమాల వేసిందిట నల్ల కలువుల మాల వేసి అటు తర్వాత ఆయన వక్షస్థలంలో కూర్చుని వీళ్ళందరినీ చూసిందిట అది విశేషం అప్పుడు చూసింది ముందు చూడలేదు అందుకే గురువుగారు చెప్పారు అక్కడికి వెళ్ళి దర్శించింది అలాగ నారాయణ్ణి అప్పుడు కూడా వచ్చిన నాయన సాగరం నుంచి ఉద్భవించేననగానే ఏదో మీ మథన వల్ల నేను వచ్చేసే నేమనుకోవద్దు ఇలా నేను ఉద్భవించిన నేను ఆయన యొక్క శక్తిని అని తెలియజేస్తున్నది దీనివల్ల మనం తెలుసుకోవాల్సిన పాఠం ఏంటంటే నేను నానా కష్టపడి నానా హోనం చేసుకుని సంపాదించుకున్నాను ధనం కనుక ఇది నాది అనుకోకురా నాయనా అది నారాయణునిది అని చెప్పడం అందులో ఉన్న అర్థం అందుకే ఇంత మతనం చేయగా వచ్చిన తల్లి కూడా ముందు నారాయణ వద్దకు వెళ్ళింది ఎందుకంటే అక్కడది నా అసలు చోటు అది అని చెప్పడం అన్నమాట ఆ మాట శ్రీ సూక్తుల్లోనే చెప్పింది అనపగామిని అనే మాటతో అనపగామిని అంటే వదలకుండా ఆయన్ని అనుసరిస్తూనే వెళుతూ ఉంటుంది దీపం ఎడు తీసుకెళ్తే వెలుగు అటే వెళుతుంది సహజం కదండి అలాగే నారాయణుడు ఎక్కడికి వెళితే నేను వస్తాను అటు వెళ్ళడం ఆవిడ యొక్క నైజం అని పిలిచినా పిలవకపోయినా వెళ్ళిపోతుంది అందుకే నారాయణాన్ని గజేంద్రుడు పిలిస్తే తన వెంటని సిరి వెంట అవరోధవ్రాతమువా అని వెనకను పక్షీంద్రుడు ఆయన కదిలితే చాలు ఆవిడ కదులుతుంది ఆవిడ కదిలితే వైకుంఠమే కదిలిపోతుంది అది విశేషం అందుకే మనకు ఆవిడని కదిలించి మన దగ్గరికి తేవాలంటే టెక్నిక్ ఏమిటంటే ఆయన్ని కదిలించాలి హరిని కదిలిస్తే సిరి కదిలి వస్తుంది ఆ రహస్యమే ఇక్కడ గురువుగారు చెప్తున్నారు సాగర సంభవాయా సముద్రమునందు అమ్మవారు ఉద్భవించారు అలా ఉద్భవించిన తల్లి సా ఆమె మే నాకు శ్రియం దిశతు సంపదను వ్యాపింపజేయుగాక లేదా ఇచ్చుగాక అని అదే ఇందులో ఉన్న వాక్యం సాగర సంభవ యొక్క చూపుల మాల దృశోహో మాల మాల దృశోహో అన్నారంతే చూపుల మాల అన్నారు ఇక్కడ మాల అనడంలో అర్థం ఏమిటంటే ఏదో ఒకసారి చూసి వదిలేయకుండా అది ఎడతెగకుండా ఉండాలి అని ఒక మాలిక గాని మనకు వస్తే ఎలా ఉంటుందండి దానికి పెడుతూ ఉంటే ఎంతైనా లెక్క పెట్టుకోవచ్చు రోజంతా కూడా అలా వెళుతూ ఎందుకంటే ఎక్కడా కట్టలేదు కంటిన్యూటీ మాలిక అంటే కంటిన్యూటీ అమ్మా ఈరోజు చాలా కష్టంలో ఉన్నాను ఇది ఒక్కడ తీర్చమ్మా చాలా అంటాం మనకి అప్పుడు అది ఒక్కడికి కనిపించింది కనుక ఇది ఒక్కడ తీర్చమని వరి వెర్రివాడ ఇవాళ ఎందుకు ఏడుచోరి మరుగుదానికి ఏడుస్తావు కనుక ఈ రోజే నేను అనుగ్రహించాలనుకోవడాన్ని పిచ్చి నా అనుగ్రహం లేకపోతే క్షణం బతకలేవురా నువ్వు అని చెప్తుంది ఏది తీరాలన్నా ఆవిడ తీర్చవలసిందే ప్రతిది ప్రతిది ఇటు తీసి అటు అడుగు వేయాలన్నా సృష్టిలో ఏది జరగాలన్నా ఆ తల్లి చూపులని ధారగా ఎప్పుడూ కురిపిస్తూ ఉండాలి అది ధార అనండి మాలిక అనండి ఏదైనప్పటికీ ఎప్పుడూ ఎడతెరపి లేకుండా ఉండవలసింది అందుకే దృశోహుమాల ఆమె యొక్క చూపుల మాల సాగర సంభవాయా సముద్రము నుంచి ఉద్భవించినటువంటి తల్లి శ్రీయం దిశతో అయిపోయింది ఇక్కడ కూడా అంతే చెప్పొచ్చు కదా మొదలు చెప్పింది చెప్తున్నారు ఎందుకంటే ఆపడానికి వీల్లేదు అమ్మ చూపులు అందుకోసం ఆ మాట మాటి మాటికి అమ్మ చూపులు కావలసిందే ఆవిడ చూపు పడితే చాలు ఎటువంటి వాడినా ధన్యుడవుతాడు ఆ చూపు సోకపోతే ఇంకా వాడి జీవితానికి వెలుగే లేదు అందుకు ఆ తల్లి చూపులు మళ్ళీ ఇక్కడ ఎటువంటి చూపులు నేరుగా మళ్ళీ చెప్పట్లేదు వదనే అని మళ్ళీ మొదలుపెట్టారు మురారి అయినటువంటి విష్ణువు అది విశేషం అంటే మురారి కృష్ణుడిని ఇక్కడ పేర్కొన్నారు ఎందుకంటే విష్ణువు అంటే ఇష్టమే ఆయనకి కానీ కృష్ణుడు అంటే మహా ఇష్టం శంకరుడికి ఆ విష్ణువుని కృష్ణుడిగా కొలుచుకోవడానికి చాలా ఇష్టం కాలడి క్షేత్రంలో నిత్యం కృష్ణుడు కొలుచుకున్నారు ఆయన కాలడిలో శంకరులు ఇంటి పక్కనే కృష్ణాలయం ఉంది అది ఆయన ప్రతిష్ట చేసినటువంటిది ఆయనకు ముందే ఉన్నది తిరిగి పునఃప్రతిష్ఠ చేశారు ఆలయాన్ని అలాగే ఆయన క్షేత్రంలో నారాయణ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసిందే శంకరుల వారు ఈ మురారి శబ్దం అయినా మురరిపు వరాహస్య భవతి అని సొందరి కూడా మురారి శబ్దమే వాడారు అలాగే సౌరిహి కథమపి సౌరి అని అక్కడ శబ్దం కూడా వాడారు మహత్యైనం శౌరి కథమపి సహస్రేణ శిరసాం అక్కడ శౌరి మురారి అనే శబ్దం ఇక్కడ కూడా మురారి అని వాడేరాయన అంటే విష్ణువు యొక్క నామం మురారి అయినప్పటికీ కృష్ణావతారానికి సంబంధించిన నామం అది ముర అనేటువంటి రాక్షసునికి శత్రువు గనక మురారి అన్నారు ముర ఎవడు నరకాసురుని యొక్క స్నేహితుడు వాడు నరకాసురుణ్ణి సంహరించేటప్పుడు ముందు అడ్డుకున్నది ముర అనే రాక్షసుడు వాడు ఒక భయంకరమైన రాక్షసుడు వాడిని సంహరించాడు కృష్ణ పరమాత్మ అందుకు అటువంటి ముర అనే అసురునికి శత్రువు గనక మురారి అన్నారు ఆ మురారి అయిన కృష్ణనారాయణునికి పత్ని ఈవిడ ఆవిడ చూస్తున్నది ఏమి చూస్తున్నది మురారేహ వదనే ఆ మురారి అయిన నారాయణుని యొక్క ముఖాన్ని చూస్తున్నది ఆ చూపు ఎలా ఉన్నది ముగ్ధ అన్నారు ముగ్ధ అంటే అమాయకమైన చూపులు అని ఏమీ తెలియవు కపటం లేని చూపు అని మన ముగ్ధత్వం అంటే లోకంలో ఏమీ తెలియని వాళ్ళని ముగ్ధ అని అంట సంస్కృతంలో ముగ్ధ అంటే సౌందర్యము అని ఒక అర్థం ఏమీ తెలియని అమాయకం కల్లా కపటం లేకుండా చూసే చూపుని ముగ్ధ అంటారు కొందరు చూపుల్లో వీళ్ళలో ఏదో మాహేంద్రబాబు అని తెలుస్తుంది కొందరు చూపులు పాపం అది అమాయకంగా ఉంటే కల్లా కపటం ఉండవు అలాగే అమ్మవారు చూపు ముగ్ధ అంటే కల్లా కపటం లేని నిర్మలమైన చూపు ఏ మాయా లేదు ఆ చూపులో అంతేకాదు అని సౌందర్యాన్ని తీసుకుంటే సౌందర్యభరితమైన చూపు ఆ చూపు సౌందర్యాల తల్లి ఆ జగజ్జని అందుగా చూపులో కూడా పూర్ణ సౌందర్యం ఉన్నది అది ముహుహూ విధదతే మాటిమాటికి ఆ చూపుల మాల వస్తున్నదిట అంటే మాటిమాటికి మనకు కావాలి అని చెప్పడమే కాకుండా అమ్మ చూపు హరివైపు కూడా మాటిమాటికి వెళుతుంది ఎంతసేపు చూస్తాం చూసిన మొహమే అని అనలేదావిడ నిజ భోజ ముఖాంభోజ నమో నమ అన్నాం లలితాదేవి నామాల్లో ఆవిడ పనేమిటి అంటే ఎల్లవేళలా ఆయన ముఖాన్ని చింతన చేస్తూ ఉంటుంది ఆయన కబుర్లే వింటూ ఉంటుందిట మహాదేవ రథౌత్సుక్య మహాదేవ్యై నమో నమ మహాదేవినిపై ఎల్లవేళలా మక్కులు కలిగినటువంటి మహాదేవికి నమస్కారము అది ఆఖరి నామం అదంటే చాలా ఆవిడ పూర్ణంగా అనుగ్రహం